Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
విజయనగరం జిల్లా దత్తి రాజేరు మండలం దత్తి గ్రామంలో శనివారం తెలుగుదేశం ఉమ్మడి రా ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తూ సంక్షేమాన్ని అందిస్తూ ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల చేత అనిపించుకుంటుందని రాష్ట్ర ఎంఎస్ఎంఈ సెర్ఫు ఎన్ఆర్ఐ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. దత్తిరాజేరు మండలం దత్తి గ్రామంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో మంత్రి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గడిచిన వంద రోజుల్లో చేసిన మంచి పనులను ప్రజలకు వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికీ మొదటి వంద రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల చేత అనిపించుకుంటుందని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం సామాజిక పింఛన్లు మూడు వేల నుండి నాలుగు వేల రూపాయలకు పెంచిందని, రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి పెంచిన పింఛన్ జూలై నెలలో ఏడు వేల చొప్పున లబ్ధిదారులకు అందించామని వివరించారు. ఈ కార్యక్రమం మంత్రితో పాటు కూటమి ప్రభుత్వ నాయకులు మర్రపు సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చిన తర్వాత ఒక ఆనందం ఏంటంటే ఖచ్చితంగా గజపతినగరానికి కొంతైనా నేను చేయగలుగుతాను. ఎందుకంటే ఒక మంత్రిగా మిగతా శాఖల్లో కొంత రిక్వెస్ట్ చేసి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే పని నాకు అవకాశం వచ్చి ఉంటుందని నేనైతే చాలా ఆనందపడ్డాను. అయితే భయం ఎందుకంటే నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు అవ్వలేదు, అప్పుడే ఇంత పదవి చేయాలంటే ఎలా చేయగలను, ఇంత పెద్ద వ్యవస్థని ఎలా నడిపించగలను? కానీ అందరూ కూడా నాకు సహకారం చేస్తున్నారు. ప్రతి నాయకులు, అలాగే ప్రభుత్వ ఉద్యోగులు కూడా నాకు విన్న అంటే ఎలా పనిచేస్తుంది, యంత్రాంగం ఎలా పనిచేస్తుంది, ఎలా మనం ముందుకెళ్ళాలని ప్రతి ఒక్కరు కూడా చెప్పడం, ప్రతిదీ కూడా డీటెయిల్గా నేను తెలుసుకోవడం, ఒక చదువుకున్న వ్యక్తిగా నాకు కూడా కొంచెం నేర్చుకునే నెపం నాకు బాగా ఉంటుంది. ఆ నెపంలోనే చాలా వరకు నేను నేర్చుకున్నాను. అయితే ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేయడంతో పాటు ఇక్కడున్న వ్యవస్థను ఏ రకంగా చేయాలన్న ఆలోచన కూడా నేను చేస్తున్నాను. కానీ ఒకటే నేను ఒకటే విన్నపించుకునేది ఏంటంటే ఈ రెండు మండలాలు గజపతినగరం, దత్తిరాజేరు మండలాల్లో రాజకీయ కోణం ఎక్కువగా ఉంది. ఆ కోణం మీరు తగ్గించుకోండి. రాజకీయ కోణం ఎలక్షన్ వరకే పెట్టుకోండి. మిగతా టైం అంతా మనం ఎలా బాగుపడతాం, మన ప్రాంతం ఎలా బాగుపడుతుంది ఐక్యంగా ఆలోచించి ముందుకు అడుగు వేయండి. ఎందుకంటే గత నలభై సంవత్సరాలుగా ఇక్కడ ఆ కోణం వల్ల చాలా అభివృద్ధి కోల్పోయాం. మరి అలాంటి కాదు అభివృద్ధి మనం తీసుకురావాలంటే ఈరోజు ఒకటే చెప్తున్నాను, ట్రైబల్ యూనివర్సిటీలో ఇక్కడ తీసుకురావడానికి విజయనగరం నాతో పాటు ప్రతి ఎమ్మెల్యే కూడా ట్రై చేసాం. అది ఎస్కోట్ వెళ్ళిపోయింది, మీకు తెలుసో తెలియదు. వెళ్ళిపోయిన తర్వాత మేమందరం కూడా పెద్ద ఆయనకి రిప్రజెంటేషన్ రామ్మోహన్ నాయుడు గారిని కూడా తీసుకుని వెళ్ళి విజయనగరం జిల్లా అలాగే గజపతినగరం, ఎస్ ఆలూరు ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి లేదంటే ఏదో యూనివర్సిటీ వస్తే కొంతైనా అక్కడ అభివృద్ధి జరుగుతుంది, మీరు అలాంటిది కొత్త వాళ్ళు తీసుకెళ్తే ఎలాగని ఆయన అనౌన్స్ చేసినా మేము వెళ్ళి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి అక్కడ అంటే ఇక్కడ మాకు రాజకీయ కోణం లేదు, అంటే వైఎస్ఆర్ వాళ్ళు రాయేశారు మేము చేయకూడదని.